హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదైతే నిర్మల వెంకట స్వామి వాళ్ళ షాపు. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఈ పాప అయితే కోమల చందు వాళ్ళ కూతురు, నాకైతే మన్మరాలు అవుతుంది. హాయ్ చెప్పు చిట్టి.
హాయ్.
చీరలు అయితే సూపర్గా ఉన్నాయి. అది గ్రీన్ తెచ్చినావా? చీరలు అయితే సూపర్ ఉన్నాయి. ఇవైతే ఎంతరా?
Five hundred.
Five hundred అంట. కొత్త మోడల్, కొత్త మోడల్ చాలా బాగున్నాయి.
ఇంకా పెట్టారు.
ఇదైతే పింక్, ఇది
Rama green, orange.
ఇగో ఇది ఇది Orange, చాలా బాగున్నాయి. మీ మమ్మీకి కొనవా మరి? సూపర్ ఉంటుంది ఇదైతే మీ మమ్మీకి. అది ఇంకా మంచిగా ఉంటుంది మీ మమ్మీకి. కొనవా?
కొంటా.
కొను, సూపర్ ఉంది ఇదైతే. అంటే ఇవన్నీ ఒకటే రేటు కాదు కదా, ఇది వేరే. దీనికి దీనికి ఫోర్ హండ్రెడ్.
Four hundred.
చీరలు అయితే చాలా బాగున్నాయి, కొత్త మోడల్.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్.
ఆరెంజ్ సూపర్ ఉంది. ఈ ఆరెంజ్ అయితే చాలా బాగుంది.
ఇంకో పర్పుల్ కలర్, పర్పుల్ కలర్
ఇది కూడా కొత్త మోడల్ అన్నమాట. చీరలు చాలా బాగుంది. ఇది పర్పుల్ కలర్ అంటారా దీన్ని?
అది
అవును, బాగుంది. పింక్ అయితే సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది.
Four hundred.
Four
ఇది కూడా ఫోర్ హండ్రెడా? ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే సూపర్ ఉంటుంది.
Seven hundred.
ఇది seven hundred.
ఇది సెవెన్ హండ్రెడ్. ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట, చేతులకు వచ్చింది.
ఒకటైనా ఒకటి
ఇది సెవెన్ హండ్రెడ్. ఇదైతే కలర్ చాలా బాగుంది, ఇది చాలా బాగుంది కలర్ అయితే.
ఇట్లా అంట మడత ఇట్లా మడత ఇట్లా.
video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చిట్టి మళ్ళొకసారి హాయ్ చెప్పు. Please like, please, thank you.
Hi. Please like.